రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పాలన అయిన సందర్భంగా ప్రజాభిప్రాయం తెలుసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ మజీద్ గారు అని ఉన్నారు. వారిని కనుక్కొని రాష్ట్ర పరిపాలన ఎలా ఉంది, బాబు గారు ఎలా చేస్తున్నారు, సంక్షేమ కార్యక్రమాల గురించి వారి అభిప్రాయం వారి మాటలు విందాం, చూద్దాం. సార్ చెప్పండి సార్.
రాష్ట్రంలో వంద రోజుల పాలన ఈ వంద రోజుల్లో గతంలో కన్నా చాలా బెటర్గా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి జగన్ అంతంత మాత్రంగా అప్పచెప్పిన అనుభవజ్ఞులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఎక్కడా కూడా పెన్షన్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఇబ్బంది లేకుండా ప్రతి నెల వాళ్ళకి వాళ్ళ సర్దుబాటు చేస్తా ఉన్నంతలో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. దానిలో ఈ మధ్య వరదలు వచ్చినా కూడా వాళ్ళను కూడా ఎక్కడ ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళను కూడా ఆదుకొని వాళ్ళను కూడా నిన్నే వాళ్ళకు కూడా చెక్కుల రూపేణా డబ్బులు ఆ నష్టపరిహారం అందించడం జరిగింది. ఈ వంద రోజుల్లో ఉన్నంతలో సంక్షేమ కార్యక్రమాలు చక్కగా అమలవుతున్నాయి. ఇంకా చేయాల్సినవి కూడా చేస్తారు. ఇప్పటివరకైతే చాలా బాగుంది. ఓ రకంగా రామరాజ్యం లాగే ఉంది.
మహిళలకి గ్యాస్ కనెక్షన్ అన్నారు కదా, అది ఇవ్వట్లేదు అంటున్నారు, మరి ఎప్పుడు ఇవ్వచ్చండి అవి?
అది దాన్ని కూడా ప్రకటించారండి. దీపావళి నుంచి దాన్ని ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. దీపావళికి అందరికీ కూడా ఈ పథకం కింద మొదటి బండ ఇవ్వడం జరుగుతుంది.
మామూలుగా ఐటీని డెవలప్ చేస్తామంటున్నారు. మన మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ గారు ఉన్నారు కదా, మంత్రి అయ్యారు ఇప్పుడు. ఆ సార్ మంగళగిరిని బాగా డెవలప్ చేస్తా ఉన్నారు. మీ మంగళగిరి గురించి ఏమైనా చెప్తారండి సార్, అభివృద్ధి చేసే కార్యక్రమాల గురించి ఒక మాటలో?
ఒక రకంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు నారా లోకేష్ గారు ఎమ్మెల్యే అవటం మంగళగిరి ప్రాంత ప్రజల, ముఖ్యంగా చేనేత వర్గాల అదృష్టం, పూర్వజన్మ సుకృతం వాళ్ళది.
అవును
ఎందుకంటే ఈ రోజున నిన్న మగ్గాల్లో నీళ్ళు వస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఇవాళ అకౌంట్లోకి వేయడం జరిగింది.
అవును.
అట్లాగే బచ్చి ఇవ్వడం జరిగింది. వెంటనే చాలా ఫాస్ట్గా వరదలు వచ్చేసినటువంటి ఇరవై ఇరవై ఐదు రోజుల్లో వాళ్ళకి మొత్తం అందించ అందించడం జరిగింది. గతంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండంగా కనీసం ఇటువంటి కార్యక్రమాలు జోలికి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు లోకేష్ గారు ఐటీని కూడా మంగళగిరిలో తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించడంలో ముందుంటారు. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటారు.
ఇంకేమైనా చెప్తారండి? మామూలుగా మంగళగిరిని డెవలప్ చేస్తాను, భూగ భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తాను అని చెప్పారు లోకేష్ గారు. దాని గురించి చర్యలు తీసుకోవాలని మామూలుగా పబ్లిక్ అడుగుతున్నారు కదా.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా mangalagiri మంగళగిరిలో నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు భూగర్భ డ్రైనేజీ కార్యక్రమానికి ఎస్టిమేషన్ చేపిస్తూ ఉన్నారు. దానికి దానికి సంబంధించిన ఏజెన్సీలను సంప్రదించి దానికి ఎలాగ కన్సల్టెన్సీలు తెర వెనక ఎన్ని జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా భూగర్భ డ్రైనేజీ వస్తుంది మంగళగిరికి. అట్లాగే మంగళగిరి దేవస్థానం అభివృద్ధి కూడా దానికి కూడా ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. మంగళగిరి అభివృద్ధిలో నారా లోకేష్ గారి పాత్ర చిరస్థాయిగా మంగళగిరి అనే పేరు ఉన్న ఉన్నంత వరకు కూడా దాని నారా లోకేష్ గారి మంగళగిరి అనే పేరు వచ్చేలాగా ఆయన ఇక్కడ పనిచేయబోతా ఉన్నాడు.
ఇది విన్నారు కదా, లోకేష్ గారు mangalagiri పట్టణంలో కానీ నియోజకవర్గాలు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మంత్రి అయ్యాక ఇంకా దూకుడు పెంచారు. ఈ విధంగా mangalagiriని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే మరొక అభ్యర్థిని చూద్దాం.